జాతకంలో చంద్రమంగళ యోగం అని ప్రతి జాతకంలో కూడా ఏర్పడుతుంది. చంద్రమంగళ యోగము చంద్రుడు కుజుడు కలిసి ఉన్నచో జాతకంలో పన్నెండు రాసుల్లో కొన్ని రాసుల్లో ఉన్నప్పుడు మాత్రమే ఏర్పడుతుంది. చంద్రుడు కుజుడు కలిసి వీరు మేషరాశి కానీ, వృషభ రాశిలో కానీ, కర్కాటక రాశి, వృశ్చిక రాశి, మకర రాశి రాశుల్లో కలిసి ఉన్నా మాత్రమే ఈ యోగం, ఈ చంద్రమంగళ యోగం ఏర్పడుతుంది. అంటే చంద్రుడు కుజుడు స్వక్షేత్రాల్లో ఉన్నా కూడా, వృక్ష ఉచ్చ క్షేత్రంలో ఉచ్చరాశుల్లో ఉన్నా కూడా ఈ చంద్రమంగళ యోగం ఏర్పడుతుంది. ఈ యోగం వల్ల స్వతంత్రమైనటువంటి యోగం అన్నమాట ఇది. ఈ యోగంలో జన్మించిన వారు గొప్ప ఐశ్వర్యవంతులు, కీర్తివంతులు, భూస్వాములు కూడా అవుతారు. ఇటువంటి చంద్రమంగళ యోగం కొన్ని రాశులకు మాత్రమే గ్రహాలు అనుకూలంగా ఉన్నప్పుడు ఆ రెండు గ్రహాలు ఏర్పడుతుంది. కుజుడితో చంద్రుడు కలిసి ఉన్నప్పుడు ఏర్పడే ఈ యోగము ఇతరులను ఒప్పించి ధనము సంపాదింపచేయుట కూడా, వ్యాపారం చేయుట వల్ల సంపాదించగలరు. వీరు చక్కని ఆరో ఆర్థిక పరిస్థితి కూడా బాగుంటుందని తెలుస్తుంది అన్నమాట జాతకంలో. అయితే ఈ ఉన్నత స్థితికి సూచనగా వీరు వృత్తులు కొన్ని మంచి మంచి వ్యాపారాలు అవి చేస్తూ కూడా వంటివి సూచించబడతాయి అన్నమాట. చంద్రకుజులు శుభస్థితిలో ఉన్నప్పుడు న్యాయ మార్గంలోనూ సంపదలు కలిగి ఉంటారు. చంద్రకుజులు కలయికతో ఈ యోగము ఏర్పడుతుందని మనకు తెలుస్తుంది అన్నమాట. ఈ చంద్రకుజులు, చంద్రుడు కుజుడు కూడా పరస్పరము వీక్షించుకున్న కూడా ఈ యోగం ఏర్పడుతుంది. ఉదాహరణకు చంద్రుడు ఒక రాశిలో ఉంటాడు, అది కర్కాటక రాశి కావచ్చు. అదే దానికి ఎదురుకుండా ఉచ్చ కుజుడికి ఉచ్చస్థానం అయినట్టు మకర రాశిలో కుజుడున్నా కూడా అది అది చంద్రమంగళ యోగం అవుతుంది. మరొక ఉదాహరణగా వృషభ రాశిలో చంద్రుడుండి కుజుడు వృశ్చిక రాశిలో స్వక్షేత్రంలో ఉన్నా కూడా అదేవిధంగా చంద్రమంగళ యోగం. కర్కాటక రాశిలో కుజుడుండి మకర రాశిలో కూడా కుజుడుండి కుజ చంద్రుడు కర్కాటక రాశిలో ఉన్నా కూడా ఇవి చక్కని మంచి చంద్రమంగళ యోగం అని చెప్పబడుతుంది. ఉదాహరణలో తీసుకుంటే ఒక మేష లగ్నానికి కూడా ఈ చంద్రమంగళ యోగం రెండు, తొమ్మిది, పది, పదకొండు స్థానాల్లో కూడా పట్టిన మరింతగా యోగిస్తుంది. చంద్రమంగళ యోగము భూ భాగస్వామ్యమైనటువంటి ఒక కొన్ని జాతకాలు మనం చూసుకుంటే కూడా అవి మేషలగ్నం వారికి ఏ విధంగా ఉంటుందంటే, మేషరాశి వారికి చంద్రమంగళ యోగం. చంద్రుడు కుజుడు లగ్నము లేక చతుర్థములందు చతుర్థ స్థానాల్లో కూడా ఉంటే వాళ్ళకి చంద్రుడు నాలుగో స్థానంలో ఉండాలి, కర్కాటక రాశిలో ఉండాలి, కుజుడు పదో స్థానం. అంటే చంద్రుడికి స్వక్షేత్రమైన కర్కాటకంలోను కుజుడు పదో పదో స్థానం అయిన మకరం ఉచ్చ స్థానంలో కూడా ఉండటం వల్ల అది చ అదొక కుజుకి అది కజి చంద్రమంగళ యోగం అవుతుంది. చంద్రుడు లగ్నమున కుజుడు నాలుగున లేక పదినందు కూడా ఉన్నా కూడా ఒకటి ఒక మార్గం. చంద్రుడు కుజుడు కలిసి ఉండి కూడా రెండు తొమ్మిది పది పదకొండు స్థానాలు, మేషలగ్నానికి రెండు అంటే వృషభ రాశిలో, తొమ్మిది అంటే ధనుస్సు రాశిలో, పది మకర రాశిలో, పదకొండు కుంభరాశిలో, ఈ నాలుగు స్థానాల్లో కూడా కలిసి ఉన్నా కూడా ఇది ఈ చంద్రమంగళ యోగం యోగిస్తుంది. ఇది ప్రబల ధనయోగం అనమాట. అంటే బాగా ధనం సంపాదించడానికి చాలా అవకాశం ఉంటుంది. వీరు అదే చంద్రుడు కుజుడు కలిసి ఒకటి ఐదు తొమ్మిది పది పదకొండు స్థానాల కింద కలిసి ఉన్నా కూడా రాజయోగం వస్తుంది అనమాట. అంటే రాజయోగం అంటే పదవులు అవన్నీ వస్తాయి. ఒకటంటే మేషరాశిలో, రెండు ఐదు అంటే సింహరాశిలో, తొమ్మిది ధనుస్సు రాశిలో, పది అంటే మకర రాశిలో, పదకొండు కుంభరాశిలో కూడా ఉంటే కూడా వీళ్ళిద్దరూ కలిసి ఒకే రాశిలో ఉన్నా కూడా వారికి రాజయోగం. రాజయోగం అంటే పదవులు, రాజకీయాలకు సంబంధించిన వాటిల్లో కలిసి యోగం వస్తుంది. అదేవిధంగా వృషభ రాశి వారికి తీసుకుంటే ఉచ్చస్థితి లగ్నంలో వృషభ రాశికి లగ్నంలో వృషభ రాశికి చంద్రుడు ఉచ్చస్థితి అనమాట, ఉచ్చరాశి అనమాట. ఆయనకి మంచి బలమైన స్థానం అది. సప్తమ రాశి కుజుడు, వీళ్ళిద్దరు కూడా వీక్షించినా కూడా చంద్రమంగళ యోగం అవుతుంది. అదే స్వక్షేత్రంలో చంద్రుడు, ఉచ్చక్షేత్రంలో కుజుడు ఉన్నా కూడా ఇది కూడా ఒక మార్గంలో వాళ్ళకి యోగం వస్తుంది వృషభ వృషభ లగ్నం వాళ్ళకి. భాగ్యమందు చంద్రుడు కుజుడు కలిసి ఉన్న అంటే మకర రాశిలో చంద్రుడు కుజుడు కలిసి ఉన్నా కూడా చంద్రమంగళ యోగమే అవుతుంది. ఇక్కడ రెండు పదకొండు రెండు పది పదకొండు స్థానంలో చంద్రుడు కుజుడు ప్రాపించిన బహుధనం ఎక్కువ ప్రాప్తిస్తుంది, బాగా ధనం సంపాదిస్తారనమాట. చంద్రుడు కుజుడు కలిసి ఉండటం ఒక చంద్రమంగళ యోగం. అది ఎక్కడ వృషభ లగ్నానికి మిథున రాశిలో కలిసి ఉన్న, మకర రాశిలో కలిసి మకర రెండు పది అంటే కుంభరాశిలో కలిసి ఉన్న, మీనరాశిలో కానీ కలిసి ఉన్నా కూడా ఆ వృషభ లగ్నం వారికి మంచి బహుధనమైనటువంటి సంపాదన వస్తుందన్నమాట. అంటే వృషభ ఎక్కువ సంపాదించడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. అదేవిధంగా మిథున రాశి తీసుకుంటే మిథున రాశి వాళ్ళకి చంద్రమంగళ యోగము ధనం రెండో స్థానంలో కర్కాటక రాశిలో చంద్రుడుండి దానికి ఆపోజిట్గా ఉన్నటువంటి మకర రాశిలో కుజుడున్నా కూడా వాళ్ళకి చంద్రమంగళ యోగం యోగిస్తుంది. అదేవిధంగా ఉచ్చస్థానమైనటువంటి భాగ్యస్థానంలో చంద్రుడుండి భాగ్య చంద్రుడు చంద్రుడిని భాగ్యంలో కుజుడు వీక్షించినా కూడా చంద్రమంగళ యోగం అవుతుంది. అదేవిధంగా రాజ్య చంద్రుడిని తృతీయ కుజుడు వృష సింహరాశిలో కుజుడుండి తొమ్మిదో ఇల్లు అనేటువంటి మకరం కుంభరాశిలో చంద్రుడున్నా కూడా వాళ్ళకి ఉత్తమమైనటువంటి అధిక ధనార్జన కలిగిస్తుంది అనమాట. అంటే బాగా ధనం బాగా రావడానికి చాలా అవకాశాలు ఉంటాయి. ఇక్కడ ఒక్కొక్క లగ్నానికి ఒక్కొక్క విధంగా ఏర్పడుతుంది. వాళ్ళకి ఈ చంద్రుడు కుజుడు కలిసి ఉండటం వల్ల చంద్రమంగళ యోగం ఏర్పడి ధనవంతులు అవుతారు, భూస్వాములు అవుతారు అని మనకి ఇక్కడ శాస్త్రంలో చెప్పబడుతుంది. చంద్రమంగళ యోగంలో ఉన్న వాళ్ళు చాలా గొప్ప పదవుల్లో కూడా ఉంటారు. వాళ్ళకి రాజయోగాలు కూడా కలిసి వస్తుంటాయి. ముఖ్యంగా చంద్రుడు కుజుడు కలిసి ఉంటేనే మాత్రమే చంద్రమంగళ యోగం అవుతుంది. చంద్రుడు శుభగ్రహమే, కుజుడు కూడా, ఆ రెండు గ్రహాలు కూడా మిత్రులు అనమాట. ఈ రెండు కూడా కలిసి మెయిన్ ముఖ్యంగా మేషరాశిలో కలిసి ఉండొచ్చు, మేషానికి ఆపోజిట్లో కూడా ఉన్నా కూడా వస్తుంది. వృషభ రాశిలో కలిసి ఉన్నా మంచిది, కర్కాటక రాశిలో కలిసి ఉన్నా మంచిది, వృశ్చిక రాశిలో కలిసి ఉన్నా కూడా మంచిది. అదేవిధంగా మకర రాశిలో ఈ రెండు గ్రహాలు కలిసి ఉన్నా కూడా ఈ యోగము ఏర్పడుతుంది, చంద్రమంగళ యోగం అనేది ఏర్పడుతుంది. చంద్రుడు కుజుడు కూడా వారి యొక్క స్వక్షేత్రం అంటే వారి యొక్క వారికి కొన్ని సొంత క్షేత్రాలు ఉంటాయి, సొంత ప్లేస్ అన్నమాట. స్వక్షేత్రం అంటే ఓన్ హౌస్, అంటే మనకు సొంత ఇల్లు ఎలా ఉంటుందో అలా గ్రహాలకు కూడా ఒక ఓన్ హౌస్ అని చెప్పబడుతుంది. అలాంటి ప్లేసుల్లో చంద్రుడికి ఓన్ హౌస్ అంటే కర్కాటక రాశి, కుజుడికి వృశ్చిక రాశి లేకపోతే మేషరాశి, ఇలా వాటి స్థానాల్లో వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళకి గజకి చంద్రమంగళ యోగం ఏర్పడుతుంది. ఈ యోగం ఏర్పడినప్పుడు వారు మహాధనవంతులు, గొప్ప ఐశ్వర్యవంతులు అవుతారు, కీర్తివంతులు అవుతారు, భూస్వాములు కూడా అవుతారు. భూములకి అధిపతి కూడా కుజుడు. చంద్రుడు కూడా చాలా శుభగ్రహం, ఐశ్వర్యాన్ని ఇస్తాడు, అన్నీ ఇస్తాడు. అందువల్ల చంద్రుడు కుజుడు కలిసి మాత్రం ఉన్నప్పుడు దానికి ఏ దోషం లేకుండా వాళ్ళకి శుభ ఫలితాలు ఇస్తాయి. కొంత కొన్ని సమయాల్లో పాప పనులు కూడా చేసి బిజినెస్లో అంటే శుభంగా ఉండాలి. ఆ రెండు గ్రహాలు కూడా కొన్ని స్థానాల్లో శుభంగా ఉన్నప్పుడు మంచి వ్యాపారాలు చేసి ఒక మంచి వ్యాపారం ద్వారా బాగా ధనం సంపాదిస్తారు. కొన్ని అన్యాయ మార్గం ద్వారా కూడా సంపాదించే ఉంటాయి. మద్యాలు, మద్యం వ్యాపారం చేయడానికి ఇవన్నీ కూడా పాపత్వం కలిగితే అది ఏర్పడుతుంది అనమాట. ఈ చంద్రమంగళ యోగం అదేవిధంగా తీసుకున్నప్పుడు మిథున రాశి వాళ్ళకి కూడా చాలా ఐశ్వర్యం కలుగుతుందని చెప్పబడింది ఇక్కడ.
మిథున లగ్నం వారికి కూడా చాలా, వృషభ లగ్నానికి కూడా చాలా చాలా గొప్ప యోగం కనిపిస్తుంది. ఇక్కడ వృషభ లగ్నం అంటే వృషభ రాశిలోనే చంద్రుడికి వచ్చేస్తాను. ఆపోజిట్గా సప్తమ అంటే వృశ్చిక రాశి. ఆ వృశ్చిక రాశికి కూడా కుజుడు స్వక్షేత్రం అవుతుంది. అది కూడా మంచి యోగం అది. అదేవిధంగా స్వక్షేత్రమైన చంద్రుడికి ఉచ్చస్థితమైనటువంటి అంటే కర్కాటక రాశిలో చంద్రుడికి ఓన్ హౌస్, సొంత ఇల్లు అనమాట. అది స్వక్షేత్రం అంటారు దాన్ని. ఆపోజిట్లో మకర రాశి, అక్కడ కుజుడికి స్వక్షేత్ర అది ఉచ్చస్థానం, చాలా బలమైన ప్లేస్ అనమాట అది. ఆ విధంగా కూడా గొప్ప యోగం అనమాట అది. అదేవిధంగా భాగ్య చంద్ర కుజులు, భాగ్యం అంటే మకర రాశిలో కనుక చంద్రుడు కుజుడు కలిసి ఉంటే కనుక గొప్ప యోగం, బాగా సంపాదన, ధనవంతులు అవుతారు బాగా అన్ని.